Ekalavya న్యూస్ కి స్వాగతం. రాష్ట్ర అభివృద్ధి చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని చిత్తూరు ఎన్డీఏ ఉమ్మడి ఎంపీ అభ్యర్థి దగ్గుమళ్ల ప్రసాదరావు తెలిపారు. గురువారం సాయంత్రం కుప్పంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దగ్గుమళ్ల ప్రసాదరావు మాట్లాడుతూ దేశ విదేశాల్లో సాఫ్ట్వేర్ రంగంలో తెలుగువారు స్థిరపడాలంటే అది చంద్రబాబు విజన్ ట్వంటీ ట్వంటీతోనే సాధ్యమైందన్నారు. వైకాపా ప్రభుత్వంతో రాయలసీమ ప్రాంతంలోని నీటి కరువు ఏర్పడిందని, వైకాపా ప్రభుత్వంపై నమ్మకం లేకనే పరిశ్రమలు, పెట్టుబడులు రాష్ట్రానికి రాలేదని విమర్శించారు. ఎన్డీఏ కూటమి పార్లమెంట్ అభ్యర్థిగా తనను చంద్రబాబు నాయుడు ప్రకటించిన తర్వాత జిల్లా మొత్తం పర్యటించినట్లు తెలిపారు. జిల్లాలో త్రాగు, సాగునీరు సమస్యలు తీవ్రంగా ఉన్నాయని, చదువుకున్న యువతకు ఉద్యోగాలు లేవని, చాలా మంది పొరుగు రాష్ట్రాలకు వలసపోయారని తెలిపారు. తాను చిత్తూరు ఎంపీగా ఎన్నికైన తర్వాత నిరుద్యోగులకు హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేస్తానని, ఆత్మనిర్భర్ ఎంఎస్ఎంఈ ద్వారా చిన్న మధ్యతరగతి పరిశ్రమల ఏర్పాటుకు కృషి చేస్తానన్నారు. చిత్తూరు జిల్లాకు బెంగళూరు, చెన్నై నగరాలు సమీపాన ఉన్న నేపథ్యంలో వివిధ ఎంఎన్సీ కంపెనీలకు స్పేర్ పార్ట్స్ యూనిట్లు ఏర్పాటు చేస్తే మార్కెటింగ్ సౌలభ్యం ఉంటుందన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నిరుద్యోగ యువత పరిశ్రమల ఏర్పాటుపై దృష్టి పెడితే తగు సబ్సిడీలు, ఫైనాన్సు అందేలా తాము వారికి సహకరిస్తామన్నారు. అలాగే చిత్తూరు జిల్లాలో ఏనుగులు గ్రామాల్లో సంచరించి రైతుల పంట పొలాలపై పడి దాడి చేస్తున్న నేపథ్యంలో పంట నష్టంను గుర్తించి వారికి ప్రభుత్వం నుండి ఆర్థిక సహకారం అందించేందుకు తన వంతుగా కృషి చేస్తానన్నారు. కుప్పం అసెంబ్లీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నారా చంద్రబాబు నాయుడును చిత్తూరు ఎన్డీఏ కూటమి పార్లమెంట్ అభ్యర్థి అయిన తనను భారీ మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా ప్రజలను కోరారు. ఈ మీడియా సమావేశంలో కుప్పం సమన్వయ committee chairman M L C doctor Kancharla Srikanth, Kuppam T D P incharge P S Muniratnam, Ramakuppam మాజీ జెడ్పీటీసీ మునిస్వామి, కుప్పం మాజీ M P P doctor Venkatesh, Kuppam municipal T D P అధ్యక్షులు రాజ్ కుమార్, పార్టీ విస్తరణ కమిటీ సభ్యులు కన్నన్, సుబ్బు, ఎల్లప్ప, రవినాయక్, దేవరాజు మాదిగ, నవీన్ కందస్వామి, బాలు, అప్ను, మన్నెప్ప, వాసు, బెట్రియన్, పుష్ప తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఫ్లైట్స్ కూడా చేస్తున్నాం. ఇట్లాంటి అన్నిటికంటే కూడా మనం పార్ట్స్ దిగుమతి చేసుకుంటాం. అట్లాంటి పార్ట్స్ని దిగుమతి మూడు వేల ఐదు వందల పార్ట్స్ని దిగుమతి చేసుకుంటాం మనం. ఆ మూడు వేల ఐదు వందలని బ్యాన్ చేశారు, ఇప్పుడు దిగుమతి ఆపేశారు సెంట్రల్ గవర్నమెంట్. దానికి కారణం ఏంటంటే ఆ దిగుమతి ఏదైతే నేను ఆపానో ఇక్కడున్న భారతదేశంలో ఉన్న ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ యువత దాన్ని అందిపట్టుకొని మీరు తయారు చేసి మన డిఫెన్స్ ఇండస్ట్రీకి ఇవ్వండి అనే ఉద్దేశం దానికి. దానిలో మనం ఎవరన్నా తీసుకోగలిగేవారా ఇప్పటివరకు యువత? ఎవరికి నేను చూసిన మీటింగుల్లో ఒక్కళ్ళు కూడా అన్ని తీసుకోలేకపోతున్నారు. కానీ మూడు వేల ఐదు వందల్లో పదిహేడు నుంచి పద్దెనిమిది వందల ఐటమ్స్కి ఇండస్ట్రీస్ పెట్టేశారు నార్త్లో. పెట్టేసి వాళ్ళు సెల్ఫ్ రిలయంట్గా బతుకుతున్నారు. వాళ్ళే పది మంది పదిహేను మందికి ఒక్కొక్క యూనిట్ ఎంప్లాయ్మెంట్ ఇస్తుంది. మరి మనం ఎందుకు తీసుకోలేకపోతున్నాం? మన యువత ఓన్లీ గవర్నమెంట్ ఉద్యోగం లేకపోతే ఎవడో వచ్చి ఇండస్ట్రీ పెడితే దానిలోనే మనం ఉద్యోగం తీసుకుందామా? మనంతటికి మనం పెట్టే ఉద్దేశం మనకు లేదా? సబ్సిడీస్, గవర్నమెంట్ సబ్సిడీ వాడుకోలేమా? గవర్నమెంట్ సబ్సిడీ అంటే మన ఆస్తి. మనకి ఇక్కడున్న భూమి ఎట్లాగో వాళ్ళు ఇచ్చేది కూడా బడ్జెట్లో నుంచి మనకి సబ్సిడీ ఇస్తారు. మనం వాడుకునే ఉద్దేశం లేదా మనకి? ఉంది. అట్లాంటిది మేము చేద్దామని ఉద్దేశం ఉంది. ఎవరైనా ఔత్సాహికులు వస్తే వాళ్ళకి మా ఆఫీస్లో హెల్ప్ డెస్క్ పెట్టబోతున్నాను నేను. మేము ఎలక్ట్ అయిన మరుక్షణం యాక్టివేట్ అవుతుంది. ముగ్గురు నలుగురు స్టాఫ్ ఉంటారు, కంప్యూటర్స్ ఉంటాయి, మెయిల్ అడ్రస్ ఇస్తాను. ఉత్సాహం ఉంటే మీరు, ఉత్సాహం ఎవరు ఎవరు బయట నుంచి గవర్నమెంట్ ఎవరు, ఎంపీలు ఎమ్మెల్యే ఎవరు, మీ అంతటికి మీరు ఉత్సాహం యువకులు తీసుకొని నేను ఇది చేస్తాను సార్, నాకు గైడెన్స్ ఇవ్వండి, ఇది చేస్తాను సార్, నాకు ఫైనాన్స్ వచ్చే చూడండి, కానీ మీరు ముందుకు వస్తే దానివల్ల అయ్యే ప్రయోజనం అంటే మీ అందరికీ తెలుసు. సెల్ఫ్ రిలయంట్గా ఉత్సాహం వస్తుంది. పక్కనోడు ఇస్తే ఉత్సాహం రాదు. అందుకని ఎవరైనా ముందుకు వస్తే హెల్ప్ డెస్క్లో మేము హెల్ప్ చేస్తాం. ఎట్లాంటి ఇండస్ట్రీ ఆయనకున్న ఐడియాస్కి నేను సజెస్ట్ చేసి మీకు సబ్సిడీ ఇప్పించడం కానీ, ఫైనాన్స్ సౌకర్యం కల్పించడం, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ సౌకర్యం కల్పించడం కానీ, పర్టికులర్గా దళిత్స్కి, బీసీస్కి, మైనారిటీస్కి. దానిలో దళిత్స్కి ఒక టెన్ పర్సెంట్ ఎక్కువ ఉంది సబ్సిడీ, మిగతా వాళ్ళకి అంతగా కొంచెం తక్కువ ఉంది. ఇట్లాంటివన్నీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అయితే మనకున్న ఒకే ఒక ప్రాబ్లం ఏంటంటే సేల్స్. ఈ మనుషుల దగ్గర ఎవరు సేల్ చేస్తారని. అయితే మనకి చిత్తూరుకున్న అన్నంత డిస్ట్రిక్ట్ కమ్ పార్లమెంట్ కాన్స్టిట్యూషన్ ఉన్న అడ్వాంటేజ్ ఏ డిస్ట్రిక్ట్ ఆంధ్రప్రదేశ్లో లేదు. దానికి కారణం ఏంటంటే కూతవేటు దూరంలో మద్రాసు ఉంది, కూతవేటు దూరంలో బెంగళూరు ఉంది. రెండు పిఎస్సి ఇవ్వలేకపోయింది, అది టీచర్స్కి మాత్రమే మనకు వస్తుంది. ఏపీపీఎస్సి రిక్రూట్మెంట్ చేయలేకపోయింది. మనకు మనకు తెలిసిన ఇంకో విషయం ఏంటంటే twenty five to thirty percent మాత్రమే గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి. మిగతా seventy five percent or seventy percent jobs private sector మీద ఉంటాయి. ఈ ప్రైవేట్ కంపెనీలు, పరిశ్రమలు మనకు ఎందుకు రావట్లేదు మనం ఒకసారి ఆలోచిస్తే ఈ ప్రభుత్వం ఏ మాత్రమైన నమ్మకాన్ని కలిగించలేకపోతా ఉంది. ఎవడైనా పెట్టుబడితో వచ్చి నేను పరిశ్రమ పెట్టాలంటే ఈ ప్రభుత్వం సమర్థంగా పనిచేస్తుందా, ఈ ప్రభుత్వం ఆర్థికంగా బాగుందా, ఈ ప్రభుత్వం ఉద్దేశం ఏంటి, ఈ రాష్ట్రంలో శాంతియుతమైన పరిస్థితులు ఉన్నాయని చూస్తారు. అట్లాంటి పరిస్థితులు ఏమి లేవు కాబట్టి ఎవ్వరూ పెట్టుబడులతో రావట్లేదు, పరిశ్రమలు రావట్లేదు. కాబట్టి మన యువత పరిశ్రమలు లేవటం పోవటం వలన ఎట్లాంటి ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగులుగా మిగిలిపోతా ఉన్నారు. దాన్ని మేము అడ్రస్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎలా అడ్రస్ చేస్తామని కానీ మీరు అడిగితే మేము ఇక్కడ ఎంఎస్సి ఎంఈల్ని ప్రమోట్ చేద్దాం అనుకుంటున్నాం. మైక్రో అండ్ స్మాల్ మీడియం ఇండస్ట్రీస్ని చేసి అందరికి ఉద్యోగం కాదు, మీరే పది మందికి ఉద్యోగాలు చేసేటట్టు చేయండి. మీరు చేస్తే ఎలా ఉంటుంది అనే దానికి చూస్తున్నాం. ఊరికనే చెప్తే కుదరదు కదా, గ్రాడ్యుయేట్స్ అందరూ అవుట్ ఆఫ్ the college వస్తే వాళ్ళందరికీ ఫైనాన్స్ ఉండదు, తల్లిదండ్రులు ఇవ్వలేరు, ఎక్కడి నుంచి చేస్తారు వీళ్ళు? అయితే చిన్న చిన్న వన్ క్రోర్ ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టుబడి పెట్టి చేద్దాం అనుకుంటున్నాం. దీనికి గాను మనం సెంట్రల్ గవర్నమెంట్లో నుంచి కొన్ని సెల్ఫ్ రిలయన్స్ స్కీమ్స్ అని ఇండస్ట్రీ స్కీమ్స్ పెట్టారు. దాన్ని ఆత్మనిర్భర్ అంటారు. మనకు ఆ పదమే చాలా వరకు అర్థం కావట్లేదు. సెల్ఫ్ రిలయన్స్ స్కీమ్స్ కింద యాభై ఇండస్ట్రీస్ని గుర్తు పెట్టారు వాళ్ళు. గుర్తించి దానిలో మనకు సబ్సిడీస్ ఇస్తున్నారు. దానిలో ఒక రెండు ఎగ్జాంపుల్గా చెప్పుకుందాం మనం. నీటిపారుదల సౌకర్యం ఎలా ఉంది మనకి ఇక్కడంటే, అందరూ గ్రౌండ్ వాటర్ బోర్ల మీద ఆధారపడ్డారు. అందరూ ఎప్పుడైతే వ్యవసాయ ఆధారితం కాబట్టి ఏదో ఆధారపడ్డామో ఐదు వందల ఫీట్లు వచ్చేది కాస్త పది వందలు, వెయ్యి, పన్నెండు వందలకి వెళ్ళిపోయింది. మరి ఎంతకాలం దీని మీద ఆధారపడాలంటే మనకి చంద్రబాబు నాయుడు గారు మహోన్నతమైన ప్రాజెక్ట్ ఒకటి స్టార్ట్ చేశారు. అది హంద్రీనీవా. ఇక్కడ మనకి కుప్పం దాకా వస్తుంది, రామకుప్పం మీదుగా వెళ్తుంటుంది, కిందకి వెళ్ళిపోతుంది. అలాగే తెలుగు గంగ, ఇదేమో లిఫ్ట్ ఇరిగేషను, అదేమో గ్రావిటీ ఫ్లో. ఈ రెండింటికి కూడా నీళ్లు రావాలంటే వర్షాభావ పరిస్థితులు వస్తే కృష్ణాకి మీకు తెలుసు, కృష్ణా రివర్లో వాటర్ చాలా తక్కువ వస్తుంది. ఎప్పుడైనా వర్షం బాగా పడితే అలమట్టిలోనే సగం అయిపోతుంది. వాళ్ళ కాలువలో చెరువులు నిండినాక మనకు వస్తాయి, దాని నుంచి గద్వాలకు వస్తుంది, గద్వాలు వాడిన తర్వాత శ్రీశైలంకి వస్తుంది. చాలా తక్కువ టైమ్స్ మాత్రమే శ్రీశైలం నుంచి నీళ్లు మనం వదులుతాం. అక్కడ ఓవర్ఫ్లో అయినప్పుడే మనం కాలువలు తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇట్లాంటి పరిస్థితులు ఈ సంవత్సరం అయితే పూర్తిగా లేదు వర్షం, అందరూ ఎండిపోయిన పరిస్థితి ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో పోలవరం కంప్లీట్ చేసి, తొందర తొందరగా కంప్లీట్ చేసి అక్కడి నుంచి నీళ్లు తీసుకొని కృష్ణా శ్రీశైలం బ్యారేజ్లో తీసుకొని అక్కడి నుంచి రాయలసీమకి నీళ్లు ఇవ్వాలనే మహోన్నతమైన ఉద్దేశం పెట్టి సెవెంటీ టూ పర్సెంట్ కంప్లీట్ చేస్తే ఈ ఐదు సంవత్సరాల్లో వైసీపీలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ దాన్ని కంప్లీట్ చేయలేక వాళ్ళ మీద కాంట్రాక్ట్, రివర్స్ కాంట్రాక్టింగ్ అని చెప్పి మనందరిని మభ్యపెట్టి రాయలసీమ డిస్ట్రిక్ట్కి నీళ్లు లేకుండా చేశారు. ఈ రోజు మనం ఇక్కడ నీళ్లు లేకుండా ఉన్నాం, త్రాగునీటి సమస్య ఉంది, లేకపోతే వ్యవసాయానికి నీళ్లు లేవంటే వైసీపీ ప్రభుత్వమే కారణం అని నేను గట్టిగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఆ ట్వంటీ ఎయిట్ పర్సెంట్, ఎందుకంటే గోదావరిలో ఎప్పుడు ఎక్సెస్ వాటర్ ఉంటుంది. ప్రతి రైనీ సీజన్లో మనం కొన్ని వేల టీఎంసీ నీళ్లు గోదావరి సముద్రంలో కలిపేస్తాం మనం. ఆ కలిపిన నీళ్లు మనం ఇక్కడ కానీ తీసుకొని కృష్ణాలో పెట్టుకుంటే ఇవి రెండు వస్తాయి. మనకే కాదు, రైట్ కెనాల్ ఆంధ్రప్రదేశ్లో వస్తుంది, నాగార్జున సాగర్లో నుంచి ప్రకాశం బ్యారేజ్ లో బకింగ్హామ్ కెనాల్ వస్తుంది. అంటే కోస్తాంధ్రకి నీళ్లు లేవు, అప్పర్ కోస్తాంధ్రకి నీళ్ళు లేవు, రాయలసీమకి నీళ్ళు లేవు. దీని అంతటి కారణం ఎవరంటే అనాలోచితమైన అసమర్థమైన వైసీపీ ప్రభుత్వం. దయచేసి మీరు యువకులు గుర్తించండి, ఇది ఇట్లాంటి పరిస్థితి మనకు ఉండకూడదు. సో ఇలాగా కొన్ని చాలా సమస్యలు గుర్తించాము. ఇక్కడ వ్యవసాయ ఆధారితమైన సమస్యలు గుర్తించాం. మాకు ఇక్కడ లేదు కానీ చంద్రగిరి, పూతలపట్టు ఏరియాలో ఏనుగుల సమస్య ఎక్కువ ఉంది. బాగా పంట పండి ఇక్కడ కూడా ఉంది, బాగా పంట పండి కరెక్ట్గా కోసుకోపోయేటప్పటికి అవి వచ్చి నాశనం చేసి వెళ్ళిపోతుంది. దీన్ని ఏం చేయాలి?
జంతువులకు నష్టం చేయకుండా చేయాలి, మన ప్రోడక్ట్ మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఇది ఎలాగానంటే solar fencing is the best thing. ఎన్ని కిలోమీటర్లు సోలార్ ఫెన్సింగ్ ఉంది ఎస్టిమేషన్ వేయించి దాన్ని కూడా చేయించే బాధ్యతని ప్రభుత్వం ఫండ్స్ తోటి ఎలా చేయొచ్చు అనేది ఆలోచిస్తున్నాం. అలాగే ఆల్రెడీ జరిగిపోయిన పంటల నష్టానికి ఏం చేస్తామంటే దానికి రీజనబుల్ ఎస్టిమేషన్ వేసి, రీజనబుల్ ఏదో ఎంత ఇచ్చామో మీరు తీసుకున్నది కాదు, పంట ఎంత నష్టం జరిగింది, ఈ పంటకి ప్రభుత్వం ఏమి ఇవ్వాలి అది ఎస్టిమేట్ చేసి వీళ్ళందరికీ కాంపన్సేషన్ తీసుకొచ్చే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. సో కాబట్టి ఈ సమస్యను కూడా మేము బాగా సీరియస్గా తీసుకుంటున్నాం. ఇంకోటి, నగర ప్రాంతంలో చేనేత కార్మికులు ఉన్నారు. వాళ్ళకి గత డికేట్స్గా ఏ మాత్రం హ్యాండ్ టు మౌత్ ఏదో సంపాదిస్తున్నారు, తినడానికి సరిపోతుంది కానీ సర్ప్లస్ ఎక్కడ మిగలట్లేదు. వాళ్ళకి మేమేం ఫెసిలిటీస్ ఇవ్వాలి మన ప్రభుత్వం నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇవ్వచ్చా, స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇవ్వచ్చా అని మేము ఆలోచిస్తున్నాం. బహుశా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వీలవుతుంది. చట్టసభల్లో మాట్లాడి చిన్న చిన్న టెక్స్టైల్ పార్క్స్ ఏమైనా తేగలమా, raw material control, sale control, వీళ్ళ ఆర్ట్కు వాల్యూ తీసుకురావడానికి. మీకు తెలుసు టెక్స్టైల్ ఊరికే ప్రొడ్యూస్ చేయడం కాదు, how best you give art. ఆ ఆర్ట్ చేసుకుంటే ఆ సేల్స్ దేశం మొత్తం వెళ్తాయి, ప్రపంచానికి కూడా వెళ్ళిపోతాయి. అట్లాంటి అవకాశం ఉందని దాన్ని పరిశీలిస్తున్నాము. అయితే దీనికి పర్యవసానంగా మనకు ఒక పొల్యూషన్ కూడా జరిగే అవకాశం ఉంది. అదేంటంటే కలర్ వాటర్. ఈ కలర్ వాటర్ కూడా ట్రీట్మెంట్ ప్లాంట్స్ తీసుకొని భూజలాలను నాశనం చేయకుండా ట్రీట్మెంట్ ప్లాంట్ చేసి మిగిలిన వాటర్ను వదిలేద్దాం అని చెప్పి ప్రయత్నం కూడా చేస్తున్నాం. ఈ రెండు కూడా మేము గెలిచిన వెంటనే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తీసుకొని వస్తాం. సిటీస్లో హండ్రెడ్ కిలోమీటర్స్ లోపల ఇండస్ట్రీస్ పెట్టొద్దని ఒక ఆర్డర్ పాస్ చేస్తున్నారు అందరూ. అంటే బియాండ్ హండ్రెడ్ కిలోమీటర్స్ కానీ వెళ్తే జస్ట్ హండ్రెడ్ కిలోమీటర్స్ మన చిత్తూరు ఉంది మద్రాస్ దగ్గర, బెంగళూరు నుంచి వన్ ఫిఫ్టీ కిలోమీటర్ దాటితే మన చిత్తూరు ఉంది. కాబట్టి అనువైన ప్రదేశం. అక్కడున్న చెన్నైలో మీ అందరికీ తెలుసు ఆటోమొబైల్ ఇండస్ట్రీ బాగుంది, హుందాయి ఉంది, ఫోర్డ్ ఉంది, రాయల్ ఎన్ఫీల్డ్ ఉంది, మారుతి సుజుకి ఉంది, అన్ని మా ఆటోమొబైల్ ఉన్నాయి. వాటిల్లో ఒక్క పార్ట్, ఒక చిన్న లైటో లేకపోతే ఒక చిన్న అద్దమో లేకపోతే ఒక చిన్న పార్ట్ ఏదన్నా కానీ మనం తయారు చేసిస్తామని ఒక ఇండస్ట్రీ పెట్టి అగ్రిమెంట్ చేసుకుంటే సేల్స్ ప్రాబ్లం ఉండదు. సేమ్ థింగ్ మనం ఇక్కడ పెట్టుకొని తయారు చేసి ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే రెండే ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ఒకటది, రెండోది సోలార్. సోలార్లో మనకి sixty to seventy percent subsidy వస్తుంది సోలార్ ఇండస్ట్రీకి. తెలుసు కదా మీకు, రెన్యూవబుల్ ఎనర్జీ అంటారు. ఒకటి సోలార్, రెండోది విండ్. విండ్ మనకి ఎట్లాగో సాధ్యం కాదు ఇక్కడ, దానికి వేరే పరిస్థితులు కావాలి. సోలార్కి మాత్రం సాధ్యం అవుతుంది. ఇన్వెస్ట్మెంట్ ఇంటెన్సివ్ ఉంది, బట్ సబ్సిడీ సెవెంటీ పర్సెంట్ వస్తుంది. మనం కొంచెం ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ కానీ తీసుకొని ఉంటే బ్రహ్మాండమైన పరిస్థితి. దానికి ఏమి మనం పెట్టుబడి పెట్టక్కర్లేదు. సెల్స్ తేయడం, సహజంగా వచ్చే సన్లైట్ తీసుకొని మనం పవర్ ప్రొడ్యూస్ చేస్తే మనకి లాభం ఉంటుంది, తీసుకున్న వాళ్ళకి పవర్ బిల్ కట్టక్కర్లేదు, దేశం మీద కూడా భారం తగ్గుతుంది. ఎనర్జీ ప్రొడక్షన్ చాలా కాస్ట్ అయిపోతుంది మనకి. థర్మల్ హైడ్రో ఎలాగూ లేదు, వర్షాలు లేవు, థర్మల్ చాలా కష్టం అవుతుంది మనకు బొగ్గుతో ఆధారపడి. ఇదంతా కూడా మనం సేవ్ చేయొచ్చు. అయితే ప్రభుత్వం ఏం చేస్తుంది దీని గురించి అంటే నూట ఎనభై గిగావాట్స్ ఇప్పటి వరకు చేసాం మనం సోలార్ది. దాన్ని నెక్స్ట్ టూ ఇయర్స్లో five hundred gigawatts power production అని చెప్పి వాళ్ళు టార్గెట్గా పెట్టుకున్నారు. ఆ ఫైవ్ హండ్రెడ్ వన్ ఎయిటీ నుంచి ఫైవ్ హండ్రెడ్ అంటే it's a big power production. దాన్ని మనం ఎలా తీసుకుంటాం అని అంటే వాళ్ళే టార్గెట్ పెట్టారు. డొమెస్టిక్ కూడా వన్ క్రోర్ హౌసెస్కి ఇద్దాం మనం. ఇక్కడ వన్ క్రోర్ హౌసెస్కి ఇస్తే దానిలో ప్రతి ఇంటికి తక్కువ తక్కువ ఉంటుంది. మనం సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ వదిలిపెట్టినా కూడా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మనం తీసుకోలేమా ఆంధ్రప్రదేశ్కి? దానిలో ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు మనం చిత్తూరుకు తీసుకోలేమా? ఆలోచించండి యువత. తీసుకుంటే మా దేనికి వచ్చేసేయండి, మా ఒక డెస్క్కి, హెల్ప్ డెస్క్ వచ్చేసేయండి. ఇవన్నీ ఎలా వస్తాయో మేము ఎక్స్ప్లెయిన్ చేసి మీకు అసెస్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. అలాగే ఈ రెండు ఎగ్జాంపుల్స్ మాత్రమే పరిశ్రమలకు సంబంధించి.